హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్లో నేను మా హస్బెండ్ వేసుకున్న చిన్న బెట్ అదేంటి అంటే, ఈ మంత్ బడ్జెట్ మొత్తం నేను అంటే హౌస్కి సరిపడా బడ్జెట్ అనమాట. అంటే రెంట్ కానీ, గ్రాసరీస్ కానీ, వెజిటేబుల్స్, ఫ్రూట్స్, మిల్క్, కర్డ్ అంతా కూడా 10,000లో నేను మేనేజ్ చేయగలను అని చెప్పి చిన్న బెట్ వేసుకున్నాం అనమాట. ఆ బెట్లో గెలిస్తే నేను ఏది అడిగితే అది మా హస్బెండ్ చెయ్యాలి. ఒకవేళ ఓడిపోతే నేను అతన్ని ఒక 2-3 మంత్స్ వరకు ఏమీ అడగకూడదు అని చెప్పి చిన్న బెట్ వేసుకున్నాం అనమాట. దాని గురించి ఈరోజు వ్లాగ్లో మేము డీమార్ట్కి వెళ్ళి వచ్చామండి. ఈ మంత్ బడ్జెట్ నేను ఎలా మేనేజ్ చేస్తానో మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. డీమార్ట్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాము. ఏమేమి తెచ్చుకున్నాం, ఎంత అయింది అనేది ఈ వ్లాగ్లో చెప్తాను. ఆయిల్ ప్యాకెట్స్ అయితే 3 తీసుకున్నామండి. సేమియా ప్రతిసారి సేమియా కాయడానికి తీసుకొస్తాను, కానీ ప్రతి నెల మొత్తం నేను ఉప్మా చేసుకుని తినడానికి నాకు ఆ సేమియా మొత్తం సరిపోయింది. గోధుమ పిండి నేను నైట్ టైం ఎక్కువగా చపాతీలు చేసుకుంటూ ఉంటాను కాబట్టి నాకు గోధుమ పిండి ఎక్కువగానే కావాలి. శనగపిండి అదే అండి, నాకు చిన్న పాప ఉంది కదా, 8 months 7 months baby. ఆ బేబీకి నలుగు పిండి చేసి పెడితే పడదనమాట. అందుకని ఇలా శనగపిండిలో గులాబీ రేఖలు ఎండబెట్టి కలిపి కొంచెం పసుపు వేసి నలుగు పెడతాను అనమాట. దానికోసం శనగపిండి. పుట్నాలు తినేవి అవిసె గింజలు అనమాట అంటే కొంచెం హెల్దీ డైట్ తీసుకుందాంలే అన్నట్టు ఇవి తీసుకొచ్చాము. డ్రై ఫ్రూట్స్ అన్ని ఉన్నాయి కానీ పిస్తా ఏ కంటెంట్లో కూడా ఎనర్జీ పెడతాను. ఒక KG basmati rice first DMart తీసుకున్నాము. డీమార్ట్లో తీసుకుంటే 151 రూపీస్ అంట కేజీ 101 రూపీస్ అంట. 1500 గ్రామ్స్ తీసుకున్నాము, 151 రూపీస్ అయింది. మళ్ళీ రిలయన్స్ స్టోర్కి వెళ్ళి కూడా కేజీ అడిగితే 89 రూపీస్ అన్నారండి. అబ్బా అనవసరంగా తీసుకున్నామే అనిపించింది. పుట్నాలు అంటే పల్లీలు ఒకటి చట్నీ కాకుండా ఒక పిడికెడు పల్లీలు వేసి తర్వాత కొంచెం పుట్నాలు వేసి చేసుకున్నాను అన్నట్టు ఇంకా పుట్నాలు కూడా తీసుకొచ్చాను. యాలకులు బిర్యానీ సండే సండే బిర్యానీ అలా చేసుకుంటాను. మళ్ళీ బేబీకి ఉగ్గు చేయాలి, ఆ ఉగ్గు కోసం ఉంటది కదా అన్నట్టు తెచ్చాను. పల్లీలు కేజీ 121 రూపాయలు అంటండి పల్లీలు. పల్లీలు తినేటట్టే లేవు, చాలా కాస్ట్ కదా. గోధుమ రవ్వ కేజీ 37 రూపాయలు అంటండి. ఇది ఒక కేజీ తెచ్చా.
ఈ నెలకు సరిపోతాయో సరిపోవు, అనవసరంగా పెట్టేశాను. అర కేజీ పంచదార 42 రూపాయలు అంటండి. కేజీ పంచదార 42 రూపాయలు అంట. అర కేజీ తీసుకొచ్చాను. మా ఆయన టీ తాగరు, నేను ఒక్కదాన్నే తాగుతాను. ఇంకా కేజీ అర కేజీ కూడా మాకు చాలా ఎక్కువే చెప్పాలంటే. డీమార్ట్ గ్రోసరీకి కసూరి మేతండి, చూడండి ఎంత మంది. నేను ఇది చూసాను ఫస్ట్, తర్వాత ఇది చూసాను. మా ఆయనకి ఇది చూపించి ఇది వద్దులే అంత పెట్టే అంటే ఇది తెచ్చేసారు, ఇది తెచ్చేసారు, రెండు తెచ్చేసారు. అనవసరంగా వేస్ట్ అయిపోయింది. థమ్స్అప్ స్ప్రైట్ అక్కడంతా 80 రూపాయలకే వస్తుంది, 2 లీటర్లు తీసుకున్నారు మా ఆయన. జీడిపప్పు ఇది అర కేజీ అంట 370 రూపాయలు ఎంతో తీసుకున్నారు, 370 రూపాయలు. అసలు ఈ తణుకులో రేట్లు చాలా ఉంటాయండి. రిలయన్స్ స్టోర్లో చెప్పాను కదా బియ్యం తీసుకున్నామని, అవి కేజీ 89 రూపాయలు అంట. రాగులండి, నేను రాగులు బియ్యం ఇది మినపగుళ్ళు కలిపి దోశలు వేస్తాను కదా, దానికోసం. ఇది కేజీ వచ్చి 56 రూపాయలు అంటండి, కేజీ 56. మేము 662 గ్రాములు తీసుకున్నాము, 37 రూపాయలు పడ్డాయి రాగులు. మాకు అర కేజీ చాలు, ఎక్కువ. సాజీరా అయిపోయింది, ఇంకా సాజీరా. తర్వాత అనాస. ఇంతేనండి డిమార్ట్లో తీసుకున్నాను. ఇదిగోండి పాపకి నలుగు పెడతాను అని చెప్పాను కదా, పాపకి నలుగు పెట్టడం కోసం అయితే పువ్వులు తీసుకున్నాము, 50 రూపాయలు అంటండి ఆ పువ్వు. తర్వాత చీజ్ తీసుకున్నాను, చాక్లెట్స్, వెనీలా ఎసెన్స్ తీసుకున్నానండి. తర్వాత పాలు, ఇంకంతేనండి. వీటికే డిమార్ట్లో అయితే 1567 రూపాయలు 87 రూపాయలు అయ్యింది. రిలయన్స్ స్టోర్లో 221 రూపాయలు అయ్యిందండి. రిలయన్స్ స్టోర్లో మేము తీసుకున్నదల్లా ఇది బియ్యము, కసూరి మేతి, ఇవి అంతే. వీటికి 221 రూపాయలు అంట. రేట్లు చాలా ఎక్కువగా పెరిగిపోయింది కదా. ఇంకా పూలు తీసుకున్న దగ్గరే కొబ్బరికాయలు కూడా తీసుకుందాంలే అంటే పల్లీల రేటు చాలా ఎక్కువ అయిపోయింది కదా, ఇంకా సరేలే కొబ్బరికాయలు కూడా తీసుకుంటే అప్పుడప్పుడు కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు కదా అన్నట్టు ఇంకా కొబ్బరికాయలు కూడా తీసుకున్నాను. ఇంకంతే అండి, ఇంకా ఈరోజు తీసుకొచ్చింది. ఇంక ఈ మంత్ నేను బడ్జెట్ ఎలా చేశాను, పాపకి యాపిల్స్ కూడా తెచ్చానండి. యాపిల్ ప్యూరీలా పెట్టొచ్చు కదా అన్నట్టు యాపిల్ గ్రేప్స్ కూడా తీసుకొచ్చాను. ఈ మంత్ బడ్జెట్ ఎలాగా సెట్ చేశాను, బ్యాలెన్స్ చేసానా లేదా, వేసానా లేదా అంటే నేను ఈ మంత్ మొత్తంలో నేను ఎంత ఖర్చు పెడతాను, దేనికి ఏం పెడతాను మొత్తం డీటెయిల్గా చెప్తాను. మీరు ఒకసారి ఫాలో అవ్వండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ బాయ్. మరిన్ని కొత్త వ్లాగ్తో.